హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తెలంగాణలో అతి భారీ వర్షాలు, తొమ్మిది మంది మృతి. ఈ విషయాలన్నీ తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. అదేవిధంగా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వారు అవుతాం. రాష్ట్ర వ్యాప్తంగా భారీగా కురుస్తున్న వర్షాలతో తొమ్మిది మంది మృతి చెందినట్లు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. భారీ వర్షాలు, వరదల కారణంగా ఆదివారం మధ్యాహ్నం ఒంటి గంట వరకు రాష్ట్రంలో తొమ్మిది మంది మృతి చెందారని మంత్రి వెల్లడించారు. భారీ వర్షాలకు మున్నేరు వాగు ఉప్పొంగి ప్రవహిస్తోంది. దీంతో ఖమ్మంలోని లోతట్టు ప్రాంతాలన్నీ జలమయ జలమయమయ్యాయి. అయితే పలు అపార్ట్మెంట్లలోని సెల్లార్లు వరద నీటితో నిండిపోయాయి. రహదారులన్నీ చెరువులను తలపిస్తున్నాయి. భారీగా ట్రాఫిక్ స్తంభ ట్రాఫిక్ స్తంభించడంతో వాహ వాహనదారులు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. ఏపీ తెలంగాణ మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. భారీ వర్షాల నేపథ్యంలో సోమవారం రాష్ట్ర వ్యాప్తంగా విద్యా సంస్థలకు ప్రభుత్వం సెలవు ప్రకటించింది. ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి.